హాయ్ అండి, అందరికీ నమస్కారం. పత్తిలో మనము 15 క్వింటాల నుంచి 20 క్వింటాల దిగుబడి రావాలంటే ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకున్నట్లయితే వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను చెప్పే మందులు ఖచ్చితంగా మీరు స్ప్రే చేసి చూడండి, మీకు 15 క్వింటాల్స్ మినిమం పైగానే వస్తుంది అనమాట. 15 క్వింటాల నుంచి 20 క్వింటాల మధ్యలో వచ్చే విధంగా నేను చెప్పే మందులు ఉంటాయన్నమాట. ఇంతవరకు ఇలాంటి కాంబినేషన్ నాకు తెలిసి ఎవరు చెప్పి ఉండకపోవచ్చు, మీరు కూడా స్ప్రే చేసి ఉండకపోవచ్చు. ఒక్కసారి నేను చెప్పే మందులు స్ప్రే చేయండి మిత్రులారా, ఖచ్చితమైన రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. దాంతోపాటు ప్రతి ఒక్కరూ నేను చెప్పే 4 డోసులు, జనరల్గా మనము 4 డోసుల్లో 2 డోసులు ఆల్రెడీ స్ప్రే చేసి ఉంటారు. చాలామంది మూడో స్ప్రేయింగ్ కూడా చేసి ఉంటారు అనమాట. కాకపోతే ఈ సమయంలోనే చేయాలన్నమాట ఆ మందు. సో నేను చెప్పేది మంచి ఫార్ములా కలిగిన మందు అనమాట. సో అది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, మీకు షాపులో అవైలబుల్ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ ఆ మందుల్ని తెచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు 15 క్వింటాల దిగుబడి రావాలంటే ఈ మందులు ఖచ్చితంగా పడాలి అండి. మీరు ఈ మందుని అసలు నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే అది ప్రాఫిట్ లేని మందులు కాబట్టి షాప్ వాళ్ళు కూడా మీకు ఇవ్వడానికి పెద్దగా ఆసక్తి చూపించారనమాట. కావున ప్రతి ఒక్క ఫార్మరు ఆ మందుల్ని తెచ్చి స్ప్రే చేయాలి. ఇంతకీ ఆ మందులేంటి అనేది తెలుసుకునే ముందు కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. నేను చెప్పే మందులు ఎలా ఉన్నాయి, మీరు గతంలో మిరప పంటకు వాడి ఉండొచ్చు, ఆ మందులు మీకు అప్పుడు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. చెప్పిన మందులు పనిచేస్తున్నాయా లేదా అనేది కూడా మందులు కొట్టిన తర్వాత రిజల్ట్ నాకు కామెంట్, అలా కూడా కామెంట్ చేయండి. ఓకే అండి. ఇక టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ దశగా ఫస్ట్ డోస్లో మనము మోనోక్రోటోఫాసు, దాంతోపాటు ఎస్ఫేటు, దాంట్లో మనము మెగ్నీషియం సల్ఫేట్ చేసుకోమని చెప్పాను. మెగ్నీషియం యాడ్ చేసినా చేయకపోయినా ఫస్ట్ డోస్లో చాలామంది 90% అబోవ్ ఫార్మర్స్ ఆ మందులనే చేసి ఉంటారు. ఇక సెకండ్ డోస్లో నేను ఒక అలెక్సా అనే మందు చేశాను. దాని ప్లేస్లో చాలామంది చాలా రకాల మందుల్ని స్ప్రే చేసుకున్నారు, అది ఓకే. ఇక థర్డ్ డోస్లో వచ్చేసి మనం చెప్పబోయే మందు వచ్చేసి విపరీతమైన ఫ్లవరింగ్ రావాలన్నమాట, పూతలు బాగా రావాలి. ఈ మందులు ఖచ్చితంగా ఎవరు చెప్పి ఉండరు, ఈ మందుల్ని ఖచ్చితంగా స్ప్రే చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. విపరీతమైన పూతలు రావాలి మన మిరపతో, మన పత్తిలో. ఈ సమయంలో చెట్టు ఎదుగుదల అనేది మన భుజం హైట్కి వచ్చింది కాబట్టి మనకు ఫ్లవరింగ్ ఉండాలి, అది పిందె కట్టాలి, కాయలు గూడలు కనిపించాలి. అలా ఉన్నట్లయితేనే మనకు ఆ పత్తి చేను అంత హైట్ ఉన్న దానికి ఒక అందము అర్థం ఉంటుంది. కావున నేను చెప్పే మందు వచ్చేసి visitor అనే మందుని స్ప్రే చేయండి. విజిటరు నేను ఇక్కడ స్క్రీన్ మీద వస్తా చూడండి. విజిటరు దాంట్లో vijayasri కంపెనీ వాళ్ళది vijayam+ అనే మందుని తీసుకోండి.
vijayam+ దానితో పాటు 13.045 Aries వాళ్ళదైనా తీసుకోండి, vijayasri కంపెనీ వాళ్ళదైనా తీసుకోండి. మంచి బ్రాండ్ కంపెనీ మందులు మంచి రిజల్ట్ తెప్పించాయి. మనం న్యూట్రిషన్ చేస్తున్నామంటే చేస్తున్నట్టు కాకుండా మంచి రిజల్ట్ తెప్పించే మందులు అనమాట. కావున visitor మనకు పచ్చదోమ తెల్లదోమ ఉన్నా క్లియర్ చేసి ఆకు నీట్గా ఉంచుతుంది. దాంతోపాటు విపరీతమైన ఫ్లవరింగ్ రావాలంటే మనకు ప్రోటీన్, అమైనో యాసిడ్లు, విటమిన్లు కలిగిన ఈ విజయం ప్లస్ని స్ప్రే చేయండి మిత్రులారా. 100% మంచి రిజల్ట్ తీసుకొస్తారు. మీ పత్తిలో అనుకున్న దానికంటే మంచి ఫ్లవరింగ్ దగ్గర దగ్గర గూడలు వచ్చేటట్టు మనకు ఆ మందు తీసుకొస్తుంది అనమాట. దాంతోపాటు 13.045 ఇది కూడా ఒక యాంగిల్లో మనకు ఫ్లవర్ తెప్పియగలిగిస్తుంది. దాంతోపాటు పొటాష్ కంటెంట్ ఉంటుంది, యూరియా పర్సంటేజ్ ఉంటుంది. కాబట్టి మనకు కింద అనేది ఫర్టిలైజర్ సాయిల్ అప్లికేషన్లో ఇప్పటికే చాలామంది డోసులు అనేది అయిపోయి ఉంటాయి ఫర్టిలైజరు. కావున పైపాటుగా మీరు 13.045ని ఒకసారి స్ప్రే చేయండి. ఈ విధంగా ఒకసారి స్ప్రే చేసి చూడండి, రిజల్ట్ మీరే అబ్జర్వ్ చేయండి, కామెంట్ చేయండి ఈ వీడియోకి వచ్చి. రెండు, ఇక ఫైనల్గా నాలుగో డోస్ అండి. ఈ నాలుగో డోసు చాలా ఖచ్చితంగా స్ప్రే చేయాలి, మీరు మర్చిపోవద్దు. మీరు స్ప్రే చేసి నాకు రిజల్ట్ ఎలా ఉందో కూడా మళ్ళీ చెప్పాలి, ఇది కూడా చెప్తున్నాను. నాలుగో డోస్గా వచ్చేసి మీరు సింజెంటా వాళ్ళది curacron ప్రొప్నోఫాస్ ఉంది కదా, ప్రొప్నోఫాసు సైపర్మిత్రిన్ కలిగిన మందునైనా తీసుకోండి, లేదా సింజెంటా వాళ్ళది curacron మందునైనా తీసుకోండి. సింజెంటా కంపెనీ వాళ్ళది క్యూరాక్రాన్ని కనుక మీరు తీసుకున్నట్లయితే మనకు పచ్చదోమ, తెల్లదోమ, మనకు గులాబీ రంగు పురుగు ఆశిస్తుందండి. గులాబీ రంగు పురుగు మీద ఈ curacron అనేది చాలా సమర్థవంతంగా పనిచేసే మందు. మీరందరూ అలాంటి చిన్న చిన్న మందుల్ని నెగ్లెక్ట్ చేస్తారు. సెకండ్ వచ్చేసి ఏదో పెద్ద మందును కొడితే మనకు పెద్ద దిగుబడి వస్తుంది, 20 క్వింటాలు రావాలంటే మనము డెలిగేటు లేకపోతే ప్లెసివానో, సిమోడిసో, ఇంకా బెనివియానో ఇవే కొట్టాలన్న కాన్సెప్ట్తో వెళ్తున్నారులే కానీ మీరు ఈ ప్రొప్నోఫాస్ని మర్చిపోతున్నారు. సో ఈ ప్రొప్నోఫాస్ కలిగిన మందు సింజెంటా వాళ్ళది curacron చాలా బాగుంటుంది రిజల్ట్. ఇది తీసుకోండి మిత్రులారా. దీంట్లో కాంబినేషన్గా మీరు గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ తీసుకోండి. దీంట్లో మనకు హోమోబ్రాసినోలైడ్ అనే హార్మోన్ ఉంటుందండి. ఈ హార్మోను వచ్చిన పూత ఉంటుంది చూడండి, విజయం ప్లస్ 13.045కి స్ప్రే చేశారు కాబట్టి ఫ్లవరింగ్ చాలా ఎక్కువగా వచ్చి ఉంటుంది. ఆ ఫ్లవర్ని ఫ్రూట్గా కన్వర్ట్ చేయడంలో ఈ డబుల్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఈ మందుని కలిపి స్ప్రే చేయండి, చాలా మంచి రిజల్ట్ చూస్తారు. ఈ డబుల్లో మీరు ఇంకో మందు తీసుకోవాలండి. గోద్రేజ్ వాడిది విపులైనా తీసుకోండి, లేదా ఎఫ్ఎంసి కంపెనీ మిరాకుల్ అని ఉంటుంది, మిరాకుల్ అయినా తీసుకోండి, dow miraculan అని ఉంటుంది, ఇవైనా తీసుకోండి. మూడు ఒకటే మందులు అనమాట. ఫార్ములా వచ్చేసి ట్రైకాంటనల్ ఉంటుంది, ట్రైకాంటనల్ హోమోబ్రాసినల్.
సింజెంటా వాళ్ళది curacron profenopus, ఈ మూడు కలిపి స్ప్రే చేయండి. వచ్చిన పూత టక్కున ఆగిపోతుంది. ఫ్లవరింగ్ స్టేజ్లో ఇంకా గుడ్డు మీద కూడా పనిచేసే మందు ఈ curacron కాబట్టి మీకు ఖచ్చితంగా చెట్టు నిండా కాయలతో ఉంటుందన్నమాట. ఈ రెండు మందులు స్ప్రే చేసి చూడండి. మీరు ఎవ్రీ ఇయర్ తీసేదానికంటే ఒక కింటా దిగుబడి ఎక్కువ తీస్తారు, అది నేను మీకు భరోసా ఇస్తున్నాను. ఆ మందుల్ని స్ప్రే చేయండి. నేను అదే మాదిరిగా వెళ్తున్నాను, నేను స్ప్రే చేస్తాను ఆ మందులు. రేపు నేను చెప్పిన మందు స్ప్రే చేసేటప్పుడు కూడా ఒక చిన్న వీడియో పెడతాను, చూడండి. ఈ విధంగా నాలుగో డోస్తో కంప్లీట్ చేసేసేయండి. ఇంకా మీకు తర్వాత ఏమైనా చేయాలనిపిస్తే కామెంట్ చేయండి, నేను దాన్ని బట్టి చెప్తాను ఏ మందులు స్ప్రే చేయాలనేది. 0050 అనేవి ఉన్నాయి, చాలా మందులు ఉన్నాయి. చాలా తక్కువలో నేను చెప్పిన మందులు అనేవి మీకు పెట్టుబడిని తగ్గించే మందులే అనమాట. ఇవి చాలా తక్కువ తక్కువ రేట్లో మంచి రిజల్ట్ తెప్పించే మందులు ఇవి అనమాట. మీరు ఏదో పెద్ద మందు కొడితే పెద్దగా దిగుబడి వస్తుందన్న ఉద్దేశంతో ఉన్నారులే, కానీ అది కొంచెం బంద్ చేసి నేను చెప్పిన మందుల్ని ఆలోచించండి. సరే, మీరు వన్స్ చేసినా చేయకపోయినా మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి, కొంచెం ఈ అగ్రికల్చర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, లేదా మీ దగ్గర ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకైనా నేను చెప్పిన మందుల గురించి అడగండి, అసలు ఎందుకు పనిచేస్తాయో అని అడగండి. నేను చెప్పింది వాస్తవమా కాదా అనేది తెలుసుకోండి. ఇక ఫైనల్గా చివరి దశగా మీరు వేసుకోవాల్సిన ఫర్టిలైజరు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని తీసుకోండి. పొటాష్ వేసినట్లయితే మీకు 15 క్వింటాల నుంచి 20 క్వింటాల దిగుబడి వస్తుంది. చాలామంది పొటాష్ని నెగ్లెక్ట్ చేస్తారు. పొటాషు, యూరియా ఈ రెండు కలిపి ఫైనల్గా వేసేసుకోండి. ఇక దాని తర్వాత నేను చెప్పిన మందులు స్ప్రే చేయండి. మీరు ఖచ్చితంగా 15 క్వింటాల దిగుబడి రావాలంటే ఈ విధంగా చేయాలండి. ఇలా చేసినట్లయితే మనం అనుకున్న దిగుబడి అయితే వస్తుందన్నమాట. మనకు పత్తి రేటు కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. 7,500 మనం పెట్టే పెట్టుబడులకు అది సరిపడా రేటు కూడా కాదు. కావున ఆచితూచి అడిగేసి మందులు స్ప్రే చేయండి. ఏది పడితే అది చేసి పెట్టుబడులు పెంచుకొని అప్పులు పాలవద్దండి. మనకేం మిగులుతలేదని ఆలోచిస్తారు కదా, నేను చెప్పిన మందులు ఒక్కసారి స్ప్రే చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది ఖచ్చితంగా. నేను ఆ గతంలో స్ప్రే చేశాను ఈ డబ్బులు మిరాకులు మన కాటన్లో, మంచి రిజల్ట్. అప్పుడు నాకు 13-14 క్వింటాలు వచ్చి ఉంటుంది. కావున మనము క్వింటాల్ని పెంచాలి కాబట్టి ఈసారి కొంచెం సిస్టమ్కి వెళ్తున్నాను. సో మీరు ఒకసారి ప్రయత్నించండి, ప్రయత్నించి నాకు మెసేజ్ చేయండి. ఓకేనండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.